JCI Ongole ఆధ్వర్యంలో రివ్యూ టు రియాక్ట్ కార్యక్రమాన్ని ongole ఏనుగు చెట్టు వద్ద ఉన్న విడిదిల్లు నందు ఘనంగా నిర్వహించారు. ముందుగా స్నేహితుల దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జేసీఐ సభ్యులు ఒకరికి ఒకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. జేసీఐ పూర్వ అధ్యక్షుల మరియు జాతీయ అధ్యక్షుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జేసీ పూర్వ అధ్యక్షులు, జేసీఐ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఘనంగా సత్కరించారు. జేసీఐ రాష్ట్ర సభను ఒంగోలులో నిర్వహించడం సంతోషకరమని JCI Ongole అధ్యక్షులు కోనంకి వరుణ్ కుమార్ తెలియజేశారు.
ఒంగోలుకి ఇచ్చేసినటువంటి పూర్వ జాతీయ అధ్యక్షులకు మరియు పూర్వ అధ్యక్షులకు, అలాగే పాస్ట్ ప్రెసిడెంట్లకు, JCI Ongole సభ్యులకు, JCOM chairman and JAC chairmans and JAC zone chairmans, JAC ZGB members and also JC zone 26 ZGB members. స్నేహితుల దినోత్సవం సందర్భంగా మన JCI Ongole నందు స్నేహితుల దినోత్సవం జరుపుకోవడానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన జోన్ 26 జెడ్పీ గారు అయినటువంటి కృష్ణభాస్కర్ గారిని కోరుకుంటున్నాము.
ఆనందంగా ఉంది అందరూ ఇక్కడ ఒక ప్లాట్ఫామ్ లో ఉండడం. 3 జనరేషన్స్ లీడర్స్ ఉన్నారు. సో మీ అందరి తరపున ఒక్కసారి ఓవేసుకుంటే ఇక్కడ మీ తరపున కేక్ కట్ చేస్తాం. జై హో జోన్ 26.
హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.
మీరు పక్కకు రావాలి. ఇంకా
క్రీమే ఉంది, ఏముంది? Happy friendship day.
ఒకరేమో బ్యాండ్ కట్టండి, ఒకరు
అట్నే వాళ్ళ చైర్మన్ కట్టాలని అతనికి అయ్యే టిష్యూలు తెచ్చారుగా, అవి పెట్టండి
నువ్వు వేసేసి లేట్ అయిపోతుంది.
అరే ఆ కింద గుడ్డకు దుడుచుకోరా.
ఒకరు కట్టుకుంటే వెళ్ళిపోండి.
సార్. దండ వేసుకున్న వాళ్ళు ఎవరు వెళ్ళద్దు, అందరూ అక్కడ వేసుకున్నాక వెళ్ళిపోతారు.
రామకృష్ణ, ఒక్క 5 నిమిషాలు ఇక్కడే ఉండండి.
వెళ్ళిపోతాం, వెళ్ళిపోవటమే సార్, స్పీడ్గా వెళ్ళిపోతాం.
5 మినిట్స్, 5 మినిట్స్లో అయిపోతుంది. మీరు చక్కచక్క వేసుకోండి.
నువ్వు చేయలేదు
కాదు, నలుగురు ఐదుగురు తీసుకునేసేస్తాం ఫాస్ట్గా.
సార్. సార్ ఉంచుకోండి సార్, కొంచెం పైకి పోయేదాకా సార్. అయితే సార్, మరి కూర్చోకోకుండా.
నువ్వు కొన్ని తీసుకున్నాక
మీరు లేడీస్ మీరు ఫాస్ట్గా వెళ్ళిపోవాలి.
మేడం దివ్య, ఇంకా అక్కడ కవర్లో ఉన్నాయి చూడు, అటు తీసుకో. కావాలంటే మేము కొత్త స్పాన్సర్ చేస్తాం ongole తరఫున, కానీ ఉంచండి. ఉంచండి సార్.
కడప.
ఉంచుకోవాలి మీరు. వేసేవాళ్ళ అక్కడ ఇంకా మీరు వేసుకుని తీసేస్తే ఎవరు ఉంచుకుంటారు? ముందు మీరు తీసుకోండి. ఆహా, మీ పని మేము చేస్తున్నాం, మీరు చేయడానికి లేదు.
Okay.
For the today's event. It's my pleasure to introduce our esteemed guests and our community. Please join me in welcoming the enthusiastic and organizing this event, JC Varun Kumar Garu. Please. Now I invite the ever dedicated and JSN Varma Garu, whose dedication and leadership have left. Now I invite our keynote speaker of today's event. Now it's been a pleasure to invite you, sir. Now, excellence. Now hand over the stage to our zone president, JFP Krishna Bhaskar Garu.
Being hosted by JCI Ongole in Vididillu of Zone 26, being hosted by JCI Ongole in Ongole in Vididillu is hereby called to order.
Invocation of JCI Creed and Mission by JC Vishnu Satyan. Let us all rise for JCI Creed and
We believe that faith in God gives meaning and purpose to human life, that justice can best be won by free man through free enterprise. The government should be of laws rather than of men. The earth's great treasure lies in human personality, and the service to humanity is the best work of development opportunities that empower young people to the leading global network of young creative citizens.
The local organization presidents, representatives of local organization presidents, zone governing board officers, dignitaries, past, present and future leaders for a wonderful program called Review to React. So ఇక్కడ మనం ఈరోజు అందరం కూడా ఎందుకు వచ్చి ఉన్నామంటే రివ్యూ టు రియాక్ట్ దీని యొక్క మీనింగ్ ఏంటి? లార్డ్స్ ఈవెంట్ జరిగినప్పుడు ఇదే విధంగా 3 జనరేషన్ లీడర్స్ మనం అక్కడ కలుసుకోవడం జరిగింది. 2024 సంవత్సరానికి గాను ఈ కొత్త జోన్ ఫామ్ అయిన తర్వాత జోన్ 26 మన లామ్స్ని, అలాగే జోన్ గవర్నింగ్ బోర్డ్ ఆఫీసర్ కింద మన జోన్ని ఏ విధంగా ముందరికి తీసుకెళ్ళాలి అనే ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం అక్కడ ప్రిపేర్ చేసుకుని దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఎగ్జిక్యూట్ చేసుకుని మనం ఏ విధంగా సక్సెస్ చేయాలనేది అక్కడ డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఈ 7 నెలల పాటు అక్కడ నేర్చుకున్న విషయాలన్నీ కూడా మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ని చక్కగా ఎగ్జిక్యూట్ చేసి జోన్ 26ని ఎంటైర్ జేసీ ఇండియాలో ప్రతి ఏరియా ఆఫ్ ఆపర్చునిటీలో కూడా టాప్ 5లో మన అందరం కూడా నిలిపామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. We can clap for ourselves. అయితే ఏ ప్లాన్ అయినా సరే ప్రతి యాక్టివిటీ చేసేటప్పుడు కూడా ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్నో అడ్డంకులు ఉంటాయి. వాటి వల్ల ఏమైనా కొన్ని ప్రోగ్రామ్స్ మనం ఆ టైంలో కనుక సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకపోయి ఉన్నా, లేకపోతే ఇంకా బాగా చేస్తే బాగుండు, ఇది ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒకసారి మనం అందరం కలుసుకుని ఒక చోట డిస్కస్ చేసుకుని రీజనరేట్ అయ్యి ఆ ఎనర్జీతో బయటకు వెళ్ళి సెకండ్ హాఫ్లో కూడా మనం అద్భుతంగా లామ్ని పరుగులెత్తించాలని, అలాగే జోన్ 26ని ఇంకా అత్యున్నత స్థాయిలో నిలపాలని, రాబోయే తరాలకి లీడర్షిప్ని కానీ ఈ యాక్టివిటీస్ని కానీ ఇది మనం అందించాలని ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నాం. సో అటువంటి కార్యక్రమానికి మీరు విచ్చేసినటువంటి అందరికీ కూడా మరొకసారి ఆహ్వానిస్తున్నాను. ముందుగా మన chief guest JC senator GL Manohar sir, మనకి ఎప్పుడూ కూడా చాలా సంవత్సరాలు బట్టి ఆయన అనుభవంతో అందరు జేసీస్ని కూడా మెంటార్ కింద గైడ్ చేస్తూ జోన్ 26ని ఫామ్ అయిన తర్వాత కూడా మనందరికీ చక్కగా గైడెన్స్ అందించి జోన్ గవర్నింగ్ బోర్డుకి అయితేనే, లామ్ ప్రెసిడెంట్స్కి అయితేనే అందరికీ ఒక నిలువుటద్దంలా నిలుస్తూ ఒక మంచి మార్గంలో నడుపుతున్నటువంటి మనోహర్ గారిని ఈరోజు ఇక్కడికి ఆహ్వానించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే ఈ సంవత్సరం జోన్ మెంటర్గా రాహుల్ గారు మనందరినీ కూడా చాలా చక్కగా అన్ని విషయాల్లోనూ ఆ స్కిల్, లీడర్షిప్ స్కిల్ అనేది మనం నేర్చుకుని ఏవైతే మన యాక్టివిటీస్ చేయాలో టైం టు టైం మనకు అది గైడింగ్ చేయడం అనేది కూడా చాలా అద్భుతంగా ఉందని తెలియజేసుకుంటూ రాహుల్ గారిని కూడా ఈరోజు ఇక్కడ కీనోట్ స్పీకర్గా ఆహ్వానించినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. అలా మనందరికీ తెలుసు, మేనేజ్మెంట్ ఏరియా అనేది ఏరియా ఆఫ్ ఆపర్చునిటీ కింద ఒకదాని కింద చెప్పుకున్నా అన్ని ఏరియాస్ని కవర్ చేస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ఏరియా ఆఫ్ ఆపర్చునిటీ అది. అటువంటి దాన్ని ఒక ఎల్ఓ ప్రెసిడెంట్ అయిన వెంటనే చాలా అత్యద్భుతంగా చేజిక్కించుకుని ఆ ఏరియాలో ఎల్ఓ ప్రెసిడెంట్స్ని కానివ్వండి, మెంబర్స్ని కానివ్వండి, జోన్ని మిగతా జోన్ ఆఫీసర్స్ని కానివ్వండి, ఎల్లప్పుడూ కూడా ఒక కంట కనిపెడుతూ చక్కగా గైడ్ చేస్తున్నటువంటి మన జడ్డీ మేనేజ్మెంట్ జిఎస్ఆర్ అరవింద్ గారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అలాగే big brother IPZP national director community development రెండు పాత్రల్లో ఉన్నప్పటికీ రెండింటికి కూడా సమన్యాయం చేస్తూ ఎప్పుడూ నాకు అండగా నిలుస్తున్నటువంటి వర్మ గారికి కూడా ఇక్కడ ఆహ్వానించడం చాలా ఆనందకరంగా ఉంది.
Next ZP
ఇది IPZP
mentor, Postam president, ZP management mentor గారు మీరు
ఇది
అందరూ వేస్తాం.
Sir sir
Poslam president, ZP Poslam president, Poslam president.
Shekhar Shekhar అప్పాజీ
డబ్బులు వస్తాయి నీకు.
Varun
ఆగు శేఖర్, బీజేపీ అందరి తరఫున నువ్వు
okay.
Thank you. అది ఆయనకి ఇయ్యమ్మా. ఎలా
రెండు.
నువ్వు లైన్ పెట్టు.
What we shall do in the next 3 months. I think this is.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎన్బి హర్షవర్ధన్ రెడ్డి, జాతీయ ఉపాధ్యక్షులు, జేసీఐ ఇండియా. ఈ జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ అనే సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉందండి. దాదాపు 120 దేశాలకు పైగా సామాజిక సేవలో ముఖ్యంగా యువతని కీలక పాత్ర పోషిస్తూ ఎన్నో నాయకత్వ శిక్షణా కార్యక్రమాలు, అలాగే సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న ఒక గొప్ప సంస్థ. దాదాపు ఈ సంస్థ పెట్టి కూడా 105 సంవత్సరాల పైన అయ్యింది. సో ఈరోజు ఇక్కడ JCI Ongole, ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ సంస్థకి లోకల్ చాప్టర్స్ అని ఉంటాయండి. ప్రతి ఊర్లోనూ లోకల్ చాప్టర్స్ అని ఉంటాయి. అలా ఇక్కడ JCI Ongole వాళ్ళు ఈరోజు ఒక చాలా పెద్ద కార్యక్రమాన్ని హోస్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అందరికీ. సో ఇక్కడ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు చెబుతూ ఒక కేక్ కటింగ్ కార్యక్రమం చేసి మా జేసీఐ సభ్యులందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడ అందరినీ గ్యాదర్ చేసి యువతను అందరినీ కూడా, యువ నాయకులని, అలాగే సీనియర్స్, పీజెడ్పీస్ అంటే పాస్ట్ జోన్ ప్రెసిడెంట్స్, ఇలా పూర్వం నాయకత్వం జరిపిన వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో వాళ్ళందరితో ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్తో మొదలయ్యి ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఇక్కడ జరుగుతున్నాయండి. ఒకటి R2R review to react అనే ఒక కార్యక్రమం జరుగుతుంది. ఇది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లోకల్ ఆర్గనైజేషన్స్ యొక్క నాయకులు ఎవరైతే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ఇలాంటి సభ్యులు ఉంటారో, సో వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ 6 నెలలు ఈ జనవరి నుంచి జూన్ వరకు 2024లో ఎలాంటి కార్యక్రమాలు చేసాం, ఆ తర్వాత ఇప్పుడు ఎలాంటి కార్యక్రమాలు నెక్స్ట్ 6 నెలలు చేయాలి అనే దాని గురించి ఒక మంచి రివ్యూ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళకి దానికి తగిన సలహాలు ఇవ్వడం, ట్రైనింగ్ ఇవ్వడం కూడా ఈరోజు ఇక్కడ జరుగుతుంది. అలాగే పూర్వం మన ఆర్గనైజేషన్లో ఉండి 40 సంవత్సరాలు దాటిన చాలామంది జేసీఐ అలమ్నే క్లబ్ అని ఒకటి స్టార్ట్ చేయడం జరిగిందండి, జేఏసీ అని అంటాం. సో దానికి సంబంధించి కూడా ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు, కల్చరల్ యాక్టివిటీస్ చేస్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది. వాళ్ళు గవర్నింగ్ బోర్డు మీటింగ్ జరుపుకుంటున్నారనమాట. అలాగే పూర్వ జోన్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇది కొత్తగా ఫామ్ అయిన జోన్, సో నెక్స్ట్ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి, ఇప్పటివరకు చేసిన కార్యక్రమాల గురించి ఒక రివ్యూ లాగా పాస్ట్ జోన్ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా జోన్ గవర్నింగ్ బోర్డ్, ఈ లోకల్ ఆర్గనైజేషన్స్ అన్ని నడిపించే బోర్డు ఒకటి ఉంటుందండి. మన జోన్ గవర్నింగ్ బోర్డు అంటాం అనమాట. మన స్టేట్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి దాంట్లో ఒక 30 మంది నాయకులు ఉంటారు. సో వీళ్ళ ఆధ్వర్యంలోనే లోకల్ యాక్టివిటీస్ అన్నీ జరుగుతాయి రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ అసెంబ్లీ అవ్వడం జరిగింది. వాళ్ళ జోన్ గవర్నింగ్ బోర్డు కూడా జరుగుతుంది. సో ఇవన్నీ కూడా JCI Ongole వాళ్ళు ఈరోజు చాలా ఘనంగా ఇక్కడ హోస్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా ప్రెసిడెంట్ జేసీఐ వరుణ్, అలాగే కీలక సభ్యులు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చాలా అట్టహాసంగా దీన్ని తీసుకెళ్తున్నారు. సో ప్రజలందరికీ ఒకటే పిలుపండి, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, అలాగే జేసీఐ ఒంగోలులో ఉన్న యువత కూడా మీరు అందరూ జేసీఐలో జాయిన్ అవ్వండి, సామాజిక సేవా కార్యక్రమంలో పాల్గొంటూ మీ నాయకత్వ లక్షణాలని పెంపొందించుకోండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు జేసీఐ ఒంగోలులో రాష్ట్ర స్థాయి మీటింగ్స్ అన్నీ కూడా జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో 4 విభాగాలుగా మీటింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. మొదటిగా రివ్యూ టు రియాక్ట్ అనేసి జేసీఐ జోన్ 26లో ఉన్నటువంటి 39 మంది ప్రెసిడెంట్లు కూడా ఈ ఈవెంట్లో పాల్గొనడం జరిగింది. ఈ ఈవెంట్లో వాళ్ళు పాల్గొని ఇంతవరకు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు మరియు ముందు ముందు వాళ్ళు చేయబోయే కార్యక్రమాల గురించి కూడా వివరించారు. అలాగే JAC zone governing board meeting కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. అలాగే zone 26 zone governing body meeting కూడా జరుగుతుంది. అలాగే రాష్ట్ర స్థాయి పూర్వ అధ్యక్షుల సమ్మేళనం కూడా ఇలా ఇక్కడ జరగడం చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు ఒంగోలులో జోన్ 26లో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మన జేసీఐ ఒంగోలు నందు వాళ్ళు స్నేహితుల దినోత్సవం జరుపుకోవడం మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. దీనికి సహకరించినటువంటి జేసీఐ ఒంగోలు సభ్యులకు మరియు పూర్వ అధ్యక్షులకు, అలాగే ప్రాజెక్ట్ చైర్మన్ గారికి అందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you very much.